పింఛన్లతో సామాజిక విప్లవం సృష్టించిన తెలుగుదేశం ఈసారి అధికారంలోకి వస్తే నాలుగు వేల రూపాయల పింఛన్ ఇస్తామని సంచలన ప్రకటన చేసింది. అధికార వైకాపా మాత్రం మూడు వేల రూపాయల వద్దే ఆగిపోయింది. ఇలా ఈసారి రాష్ట్ర రాజకీయం పింఛన్ల చుట్టూ తిరుగుతోంది. సంక్షేమానికి, సంక్షోభానికి, ప్రజా ప్రభుత్వానికి, రాక్షస పాలనకు, చంద్రోదయానికి, జగన్ నాటకానికి మధ్య జరుగుతున్న ఎన్నికల యుద్ధంలో ఇదే ప్రధాన ప్రచారాస్త్రంగా మారింది. కూటమి ప్రభుత్వం ఇచ్చే పింఛన్ కావాలో, వైకాపా వంచన కావాలో తేల్చుకోవాల్సింది మాత్రం ఓటర్లే.
రాష్ట్రానికి సంక్షేమాన్ని పరిచయం చేసిందే తెలుగుదేశం. సంక్షేమంతో నవశకానికి నాంది పలికిన మహానేత అన్న ఎన్టీఆర్. ఆ వారసత్వాన్ని కొనసాగిస్తూ సంక్షేమ చరిత్రలో కొత్త రికార్డులు సృష్టించిన ఘనత చంద్రబాబుదే. తెలుగుదేశం అధికారంలోకొచ్చిన ప్రతిసారి ఎవరికి ఆసరా కావాలో గుర్తించి అండదండలు అందించింది. మారుతున్న కాలం, పెరుగుతున్న నిత్యావసర ధరలు, ఖర్చులను అంచనా వేస్తూ పింఛన్ మొత్తాన్ని పెంచుతూ వచ్చింది. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో తొలిసారిగా ముప్పై రూపాయలతో పింఛను ప్రారంభించగా పంతొమ్మిది వందల తొంభై ఐదులో ఆ మొత్తాన్ని డెబ్బై ఐదు రూపాయలు చేసింది. ఆ తర్వాత రెండు వందలు ఉన్న పింఛన్ డబ్బులను రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్య ఏకంగా రెండు వేలకు పెంచింది. అంటే ఐదేళ్లలో పది రెట్ల పెంపుతో సామాజిక భద్రత పింఛన్ల చరిత్రలో సరికొత్త రికార్డు నెలకొల్పింది. ఎనభై శాతానికి పైగా వైకల్యమున్న దివ్యాంగులకు తెలుగుదేశం ప్రభుత్వం మూడు వేల రూపాయల పింఛన్ ఇచ్చింది. చర్మకారులకు, యాభై ఏళ్లు పైబడిన డప్పు కళాకారులకు, మత్స్యకారులు, ముప్పై ఏళ్లు దాటిన ఒంటరి మహిళలు, పద్దెనిమిదేళ్లు నిండిన హిజ్రాలకు తొలిసారిగా పింఛన్ మంజూరు చేసింది. అంతేకాదు, కొత్త వారికి పింఛన్లిస్తున్నామనే వంకతో పాతవారికి కోత వేయలేదు. పింఛన్దారులపై ఎప్పుడూ మానవతా దృక్పథంతోనే వ్యవహరించింది. గత ఐదేళ్లలో సీఎం జగన్ పింఛన్దారుల్ని దగా చేశారు. రకరకాల నిబంధనలు, ఆదాయ పరిమితి, వ్యవసాయ భూమి వంటి షరతులతో తొలి దశలోనే చాలా మంది లబ్ధిదారులకు కత్తెర వేశారు. తెలుగుదేశం ప్రభుత్వంలో రెండు వేలు ఉన్న పింఛను మొత్తాన్ని మూడు వేలకు పెంచేస్తానన్న జగన్ అమలు చేయడానికి ఐదేళ్ల సమయం తీసుకున్నారు. ఏటా రెండు వందల యాభై పెంచుతూ ఎన్నికలకు నాలుగు నెలల ముందు ఈ జనవరిలోనే మూడు వేలు చేశారు. రెండు వందల యాభై పెంచిన ప్రతిసారి ఏదో సాకుతో లబ్ధిదారుల సంఖ్యను అడ్డంగా తెగ్గోశారు. వృద్ధులు, దివ్యాంగులు, వితంతువులు, ఒంటరి మహిళలు ఇలా వివిధ కేటగిరీల పింఛన్లు ఒకే ఇంట్లో ఉన్న అందరికీ అండగా నిలిచింది. జగన్ అధికారంలోకి రాగానే ఇలాంటి వారిపై వేటు వేశారు. ఒకే రేషన్ కార్డుపై రెండు పింఛన్లు ఉండరాదనే నిబంధన తెచ్చి లబ్ధిదారుల సంఖ్యను తగ్గించారు. మూడు నెలలు వరుసగా తీసుకోలేదంటూ నెలకు ఐదు వేల పింఛన్ల చొప్పున తొలగించారు. ఏ నెల పింఛన్లు ఆ నెలలోనే తీసుకోవాలని నిబంధన పెట్టారు. వివిధ పనుల కోసం తాత్కాలికంగా వలస వెళ్లి రెండు మూడు నెలలకోసారి తిరిగొచ్చేవారు జగన్ ప్రభుత్వ నిబంధనతో తీవ్రంగా ఇబ్బంది పడ్డారు. వృత్తిరీత్యా ఇతర రాష్ట్రాల్లో నివసిస్తోన్న బిడ్డల వద్ద ఉండే పింఛన్దారులు, అనారోగ్యంతో ఆసుపత్రుల్లో ఉన్నవారు కూడా అల్లాడిపోయారు. వీరికి ఊరటనిచ్చే నిర్ణయాన్ని చంద్రబాబు ప్రకటించారు. ఒకటి రెండు నెలలు పింఛన్ తీసుకోలేని వారికి మూడో నెలలో పింఛను మొత్తాన్ని ఒకేసారి ఇస్తామని హామీ ఇచ్చారు. దీనిపై పింఛన్దారులు హర్షాతిరేకాలు వ్యక్తం చేస్తున్నారు.
నివాస ధృవీకరణ పత్రాలు ఒక గ్రామంలో ఉండి ఇతర ప్రాంతాల్లో ఉంటున్న లబ్ధిదారులు పోర్టబిలిటీ విధానంలో పింఛన్ తీసుకునే వెసులుబాటును రెండు వేల ఇరవై ఒకటిలో తీసేశారు. దీనివల్ల ఇతర ఊళ్లతో పాటు పిల్లల దగ్గరుంటున్న వృద్ధులు, వైద్యం కోసం ఇతర ప్రాంతాలకు వెళ్లిన వారు తీవ్ర ఇబ్బందులకు గురయ్యారు. ఒంటరి మహిళలకు, భర్త నుంచి విడిపోయినా వివాహం కాని స్త్రీలకిచ్చే పింఛను మంజూరుకు కొత్త నిబంధనలు తెచ్చారు. పట్టణాల్లో ముప్పై ఐదేళ్లు, గ్రామాల్లో ముప్పై ఏళ్లు దాటిన ఒంటరి మహిళలకు తెలుగుదేశం ప్రభుత్వం పింఛనివ్వగా అర్హత వయస్సును జగన్ సర్కారు మార్చేసింది. యాభై ఏళ్లు దాటిన వారికి మాత్రమే పింఛనిస్తోంది. ఫలితంగా వేల మంది లబ్ధికి దూరమయ్యారు. ఏ కారణాలతో ఎంతమందికి పింఛన్లు ఎగ్గొట్టారనే విషయం బయటికి రాకుండా రెండేళ్లుగా సామాజిక భద్రతా తనిఖీలను పక్కన పెట్టారు. అర్హులు, అనర్హుల జాబితాను సచివాలయాల్లో ప్రదర్శించడం లేదు. తనిఖీకి పంపిన జాబితాను జిల్లా అధికారులకు తెలియకుండా గోప్యంగా ఉంచుతున్నారు. తెలుగుదేశం ప్రభుత్వంలో యాభై మూడు పాయింట్ ఎనిమిది ఐదు లక్షల మందికి పింఛన్లందేవి. పింఛన్ల కోసం నెలకు పదమూడు వందల ఐదు కోట్లు వ్యయం చేసేవారు. ఇది వైకాపా ప్రభుత్వం పాలనా పగ్గాలు చేపట్టాక అధికారికంగా చెప్పిన లెక్కే. దీన్ని దాచిపెట్టిన ముఖ్యమంత్రి జగన్ తెలుగుదేశం ముప్పై లక్షల మందికి మాత్రమే పింఛన్లిచ్చేదని అసత్యాలు వల్లెవేస్తున్నారు. అభయహస్తం పింఛన్లు, కళాకారులు, బ్రాహ్మణులు, సైనిక సంక్షేమ పింఛన్లు, అమరావతిలో భూముల్లేని పేదల పింఛన్లను గత ప్రభుత్వం సామాజిక భద్రతా పింఛన్ల కింద చూపలేదు. ఇవి కాకుండానే అప్పట్లో యాభై మూడు పాయింట్ ఎనిమిది మూడు లక్షల మందికిస్తే జగన్ అధికారంలోకొచ్చాక వీటిని కూడా సామాజిక భద్రతా పింఛన్ల కిందకే మార్చేశారు. నెలకు అరవై ఐదు పాయింట్ తొమ్మిది ఐదు లక్షల మందికి పింఛన్లిస్తున్నామంటూ గొప్పలు చెబుతున్నారు. ఈ ఐదేళ్లలో రకరకాల సాకులతో లక్షలాది మంది పింఛన్లు తొలగించారు. కులవృత్తి పింఛన్దారులపై జగన్ కక్షగట్టారు. జనవరిలో కొత్త పింఛన్ల మంజూరులో కల్లుగీత కార్మికులు, మత్స్యకారులు, చేనేతలు, డప్పు కళాకారులు, చర్మకారుల దరఖాస్తులన్నీ పక్కన పెట్టారు. చేనేత సంఘాల్లో ఉన్నవారు నెలకు పదిహేను రోజుల చొప్పున ఏడాది పాటు చేనేత వృత్తిలో ఉన్నట్లు ఆధారాలు సమర్పించాలంటూ కొత్త నిబంధన తెచ్చారు. మాస్టర్ వీవర్ దగ్గర కూలీకి పనిచేస్తుంటే అక్కడ చెల్లించిన నెలవారీ కూలీ డబ్బులు రెండేళ్ల పాటు కార్మికుడి బ్యాంకు ఖాతాకు ఆన్లైన్ ద్వారా బదిలీ అయినట్టు ఆధారాలు చూపించాలన్నారు. రెండేళ్ల పాటు మాస్టర్ వీవర్ దగ్గరే పనిచేస్తున్నట్టు ధృవీకరణ కూడా ఇవ్వాలన్నారు. సొంత మగ్గం నేసే కార్మికులైతే జాతీయ చేనేత అభివృద్ధి సంస్థ లేదా ప్రైవేటు వ్యాపారి నుంచి రెండేళ్ల పాటు కొనుగోలు చేసిన ముడి సరుకుకి జీఎస్టీ చెల్లింపులివ్వాలని నిబంధన పెట్టారు. దీనివల్ల ఒక్క నేత కార్మికుడికి పింఛను మంజూరు కాదని కలెక్టర్లు స్పష్టంగా చెప్పినా జగన్ చెవికెక్కించుకోలేదు.
ఈసారి పింఛన్దారులకు తెలుగుదేశం భారీ ఎత్తున వరాలు ప్రకటించింది. అధికారంలోకి వచ్చాక పింఛన్ మొత్తాన్ని నాలుగు వేల రూపాయలకు పెంచుతామని, అది కూడా ఏప్రిల్ నుంచే వర్తింపజేస్తామని స్పష్టం చేసింది. ఎన్నికలు ముగిశాక కూటమి అధికారంలోకి వస్తే జులైలో పింఛన్ ఇవ్వాల్సి ఉంటుంది. ఆ నెలలో ఇచ్చే నాలుగు వేలతో పాటు ఇచ్చిన మాట ప్రకారం ఏప్రిల్, మే, జూన్ నెలలకు సంబంధించి వెయ్యేసి చొప్పున మూడు నెలలది కలిపి అందిస్తామని తెలిపింది. అంటే జులైలో ఒక్కొక్కరికి ఏడు వేల చొప్పున అందనుంది. ఇక దివ్యాంగులకు ఆరు వేలు, బీసీలకు యాభై ఏళ్లకే పింఛనిస్తామని స్పష్టం చేసింది. పింఛను మొత్తాన్ని వాలంటీర్లతో ఇళ్ల వద్దకే తెచ్చిస్తామని వెల్లడించింది. ఈ నిర్ణయాలన్నీ ఎన్నికల్లో గేమ్ చేంజర్ కాబోతున్నాయి. రెండు వేల పద్నాలుగు డిసెంబర్లో ఆదివాసీల వృద్ధాప్య పింఛను అర్హత వయసును అరవై ఐదేళ్ల నుంచి యాభై ఏళ్లకు తగ్గించారు. రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరిలో ఎస్టీలందరి వృద్ధాప్య పింఛను అర్హత వయసును యాభై ఏళ్లు చేశారు. ప్రభుత్వ ఆసుపత్రుల్లో డయాలసిస్ చేయించుకునే రోగులకు తొలిసారిగా రెండు వేల పదిహేడులో రెండు వేల ఐదు వందలు మంజూరు చేశారు. రెండు వేల పద్దెనిమిది జూలై నుంచి ప్రైవేటు ఆసుపత్రుల్లో డయాలసిస్ చేయించుకున్నా వర్తింపజేశారు. రెండు వేల పంతొమ్మిదిలో ఈ తరహా రోగులకిచ్చే పింఛను మొత్తాన్ని రెండున్నర వేల నుంచి మూడు వేల ఐదు వందలకు పెంచారు. పద్దెనిమిదేళ్లు దాటిన హిజ్రాలకు రెండు వేల పద్దెనిమిది జనవరిలో పదిహేను వందలు పింఛనిచ్చారు. సరిగ్గా ఏడాదికి ఆ మొత్తాన్ని మూడు వేలకు పెంచారు. రెండు వేల పద్దెనిమిది జూన్లో తొలిసారిగా యాభై ఏళ్లు పైబడిన ఎస్సీ డప్పు కళాకారులకు పదిహేను వందల పింఛను మంజూరు చేయగా ఏడాది తిరగకుండానే రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరిలో మూడు వేలు చేశారు. రెండు వేల పద్దెనిమిది నవంబర్లో మొదటిసారిగా చర్మకారులకు వెయ్యి పింఛనిచ్చిన చంద్రబాబు సర్కారు ఆ తర్వాత రెండు నెలలకే ఆ మొత్తాన్ని రెండు వేలు చేసింది. రెండు వేల పద్దెనిమిదిలో యాభై ఏళ్ల వయసు దాటిన మత్స్యకారులకు, ఒంటరి మహిళలకు వెయ్యి పింఛను ప్రకటించారు. తరువాత రెండు వేలకు పెంచారు.